Audio Jungle.
మహాలయ అమావాస్య సందర్భంగా అత్తిరాల పుణ్యక్షేత్రం భక్త జనాలతో కిటకిటలాడింది. దేశం నలుమూలల నుండి వచ్చిన భక్తులు తల్లిదండ్రుల, పితృదేవతల కోసం విశేషంగా పిండ ప్రదానాలు నిర్వహించి ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత అలరించారు. ప్రతి సంవత్సరం ఈ ప్రాంతంలో జరిగే ఈ పిండ ప్రదాన కార్యక్రమానికి అపారమైన విశిష్టత ఉందని భక్తులు విశ్వసిస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా కామాక్షి సమేత త్రేతేశ్వర స్వామి వారి కొండ చుట్టూ గిరి ప్రదక్షిణను భక్త మండలి కమిటీ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కమిటీ కోశాధికారి నందకిషోర్ మాట్లాడుతూ, భక్తుల సహకారం వలన అనేక సేవా కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయని తెలిపారు. ఒక భక్తుడు 2 లక్షల రూపాయలతో రథాన్ని చేపించగా, మరొకరు ఉత్సవ విగ్రహాలను సమకూర్చారని, వీటిని భద్రపరచడానికి భక్తుల విరాళాలతో బహుదా నది ఒడ్డున ఒక గది నిర్మించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని పేర్కొన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో భక్తుల సహకారంతో మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టాలని కమిటీ ప్రణాళికలు సిద్ధం చేస్తుందని, ముఖ్యంగా త్రేతేశ్వర స్వామి వారి కొండ చుట్టూ అష్టలింగాలను ప్రతిష్ఠించడంతో పాటు నది ఒడ్డున పరశురాముని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించనున్నట్లు తెలియజేశారు.
శ్రీ కామాక్షి సమేత త్రేతేశ్వర స్వామి దేవస్థానం. ఈ బహుదా నది హత్యరాలే అంటే పరశురాముడు అనేది వాళ్ళ తల్లిని చంపి ఆయన మాతృదోషం ఎక్కడా పోలేదు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన మాతృదోషం పోగొట్టుకున్నాడు. అందుకు హత్య రాలిపోయింది కాబట్టి హత్య రాలే పేరు. కానీ ఇక్కడ యాత్రికులు అనేది ఈరోజు మాలయ పక్ష పర్వదినము కాబట్టి అందరూ కూడా వచ్చి ఇక్కడ పితృదోష కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఆ విధంగా కూడా పితృదోష పరిహారార్థము ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఈ పిండ ప్రదానం అనేది మనం చేసుకుంటాం కాబట్టి దయచేసి కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా. ఓం నమః శివాయ.